దాని తర్వాత కూడా పాకిస్తాన్ వాళ్ళు మన పైన అటాక్ చేయడం జరిగింది. సో డ్రోన్స్ పంపించారు మళ్ళీ. సో దాని గురించి ఏం చెప్తారు?
ఇప్పుడు మాట మీద నిలబడేవాడు అంటే మనం అనుకోవచ్చు, అసలు ఆ దేశమే ఒక రోగ్ దేశం. అంటే రోగు నా కొడుకులు అంతా కూడా అక్కడే ఉంటారు, నికృష్ట నా కొడుకులు అంతా కూడా ఎక్కడ పాకిస్తాన్లోనే ఉంటారు. ఎందుకంటే నిజాయితీ ఉండదు, జాలి ఉండదు, దయ ఉండదు, మాట మీద నిలబడే తత్వం ఉండదు. కాబట్టి ప్రపంచ దేశాల్లో అతి దుర్మార్గమైన దేశం ఏదైనా ఉంది అంటే అది పాకిస్తాన్ దేశమే. అందులో ఉన్నటువంటి ఉగ్రవాదులు మనం సీజ్ ఫైర్ అని చెప్తే మాత్రం వింటారా? వాళ్ళకి మాట మీద నిలబడే తత్వం ఉంటుందా? అసలు మనుషులైన వాళ్ళు, అసలు మానవత్వం ఉంటే ఇంతమందిని ఓసుకోతలు ఎందుకు వస్తారండి? అలాంటి చెత్త నా కొడుకుల కోసం మనం సీజ్ ఫైర్ అని చెప్తే అది ఆగుతుందా? వాళ్ళు మళ్ళీ వాళ్ళే ఉల్లంఘించి వాళ్ళు మళ్ళీ మన మీద తోసేస్తూ ఉంటారు. అలాంటి నికృష్టమైన దేశం ఏదన్నా ఉందంటే ప్రపంచంలో ఒక పాకిస్తాన్ దేశమే. లేకపోతే ఈ ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నది పాకిస్తాన్ ఆర్మీనే. అలాంటి దుర్మార్గమైన దేశం మళ్ళీ ఏమంటది, మా దేశం చాలా మంచి దేశం, మా దేశంలో ఉగ్రవాదులే లేరంటారు, శాంతియుతమైన దేశం అని.
శాంతియుతమైన దేశం అని చెప్పుకుంటారు వాళ్ళు.
కట్ చేస్తే వీధుల్లోకి వచ్చేసి వేలాది మంది పెద్ద పెద్ద రాకెట్లు తుపాకులు పట్టుకుని రోడ్ల మీద ర్యాలీలు చూస్తుంటే అవి మాత్రం పాకిస్తాన్ దేశానికి కళ్ళు కనపడవు, కళ్ళు ఎక్కడో పెట్టుకుని ఉంటుంది. కాబట్టి ఆ పాకిస్తాన్ దేశం అనేటటువంటి అలాంటి రోగ్ దేశం ఒక మాట మీద నిలబడడం అనేది నిలబడుతుందని మనం అనుకోవడం మన పొరపాటు. అలాంటి చండాలమైన దేశం ఒక మాట మీద నిలబడుతుందని అనుకోవడమే మన పొరపాటు. కాకపోతే పెద్దల మాటలు గౌరవించి ఏదో పెద్దనగా అమెరికా ప్రెసిడెంట్ చెప్పాడని సీజ్ ఫైర్ అన్నారు.
సో అమెరికా ప్రెసిడెంట్ ఇప్పుడు ట్రంప్ అంటున్నాడు, అది నా వల్లనే జరిగింది సీజ్ ఫైర్ అని అతను చెప్పుకుంటున్నాడు. బట్ అది వాస్తవంగా అది జరిగింది అతని వల్లేనా?
అతని వల్ల అయినా లేకపోతే పాకిస్తాన్ కాళ్ళు పట్టుకున్నందువల్ల అయినా అవ్వచ్చు, రెండు ఏదైనా కానీ మనమైతే యుద్ధాన్ని ఆప్ చేసాం, కాల్పుల విరమణ చేసాం. కానీ అవతల పక్క ఉన్నటువంటి దేశం విన్నది కదా.